రష్యాలోని మాస్కో నుంచి 1400 కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్యూటిఫుల్ సిటీ క్రాస్నోదర్. ఈ నగరంలో ట్రైవాన్ అనే పేరున్న రెస్టారెంట్ లో పనిచేస్తోంది ఎలినా వస్రుషెవా అనే వెయిట్రెస్. ఈమె వయసు 35 ఏళ్లు. అయితే 2017 అక్టోబర్ 2వ వారంలో సడన్ గా మిస్ అయిపోయింది. ఎలెనా డ్యూటీకి రాకపోవడంతో ఆమె స్నేహితులు ఇంటికి వెళ్లారు. కానీ డ్యూటీకని వెళ్లి ఇంకా రాలేదని ఆమె పిల్లలు చెప్పారు. ఎలెనా భర్తతో విడిపోయి ఒంటరిగా పిల్లలతో కలిసి జీవిస్తోంది. ఆమె టీనేజ్ పిల్లలు తల్లి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. దీంతో రెస్టారెంట్ లో పనిచేసే ఎలెనా కొలీగ్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు విచారణ చేయగా దిమిత్రి అనే 35 ఏళ్ల యువకుడితో డేటింగ్ కు వెళ్ళింది అని తేలింది. ఆమె తన స్నేహితురాలికి ఆ రోజు డేట్ కు వెళ్తున్నాను, రేపు డైరెక్ట్ గా నా బాయ్ ఫ్రెండ్ ఇంటి నుంచే డ్యూటీకి వస్తానని చెప్పింది. దీంతో పోలీసులు విచారణ చేయగా దిమిత్రికి natalia అనే మహిళతో పెళ్లయింది అని తేలింది. పైగా దిమిత్రి కంటే natalia 10 ఏళ్లు పెద్ద. ఎలెనా మిస్సింగ్ కేసు కోసం అదే రోజు రాత్రి 10 గంటలకు పోలీసులు dmitry ఇంటికి వెళ్లారు. అప్పటికే dmitry అతని భార్య natalia భోజనం చేస్తూ ఉన్నారు. పోలీసులు డోర్ కొట్టగానే వెళ్లి dmitry తలుపు తీశాడు. పోలీసులు ఆ ఇంట్లోకి వెళ్ళగానే దారుణమైన ఓ కంపు వాసన వచ్చింది. ఆ భయంకరమైన స్మెల్ ను తట్టుకోలేకపోయారు. కాసేపు విండోలన్నీ ఓపెన్ చేయించి విచారణ చేశారు పోలీసులు. వారి ప్లేట్లలో మటన్ కర్రీ ఉంది, చాలా ఫ్రెష్ గా. కానీ అది మటన్ కాదు, మనిషి మాంసం. అలాగే ఓ పోలీసు ఫ్రిడ్జ్ డోర్ ను ఓపెన్ చేశాడు. మనిషి మటన్ పచ్చడి తయారు చేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టారు ఆ జంట. అంతేకాదు, కిచెన్ లోకి వెళితే చెవులు, ముక్కు, నాలుక అక్కడే ఉన్నాయి. అవన్నీ కూడా ఎలెనావే అని తేలింది. ఎందుకంటే ఎలెనా ఆ రోజు వేసుకున్న డ్రెస్ కూడా సోఫా మీదే ఉంది. చెప్పులు, హ్యాండ్ బ్యాగ్ కూడా కనిపించడంతో పోలీసులు షాక్ అయిపోయారు. దిమిత్రి కంగారు పడుతూ వణికిపోయాడు. కానీ అతని భార్య natalia మాత్రం పోలీసులు వెతుకుతుంటే మందు తాగుతూ వారి ముందే మనిషి మటన్ కర్రీ తింటూ ఎంజాయ్ చేస్తోంది. డస్ట్ బిన్ లో చూడగా మహిళ చేతి వేళ్లున్నాయి. ఆ నెయిల్స్ కి పాలిష్ కూడా అలాగే ఉంది. దీంతో దిమిత్రిని ఇవేంటని అడగడంతో ఏమీ చెప్పలేకపోయాడు. ఎలెనా ఎక్కడా అంటే నీళ్లు నమిలాడు. ఆ వేళ్ల వైపే చూశాడు. natalia మాత్రం మాకు తెలియదని చెప్పింది, అది కూడా ధైర్యంగా. మరి డస్ట్ బిన్ లో ఉన్న మనిషి వేళ్ల సంగతి ఏంటి అంటే మారు మాట్లాడలేదెవరూ కూడా. చంపి వండుకొని తిన్నారా అని విచారణాధికారులు అడిగారు. దిమిత్రి వణికిపోతూ ఉన్నాడు. natalia మాత్రం పోలీసులను లెక్కే చేయడం లేదు. సీన్ మొత్తం పోలీసులకు అర్థమైంది. ఎలెనాను దారుణంగా చంపి మొక్కలు చేసి వండుకుని తిన్నారు. వీళ్లు సైకోలని అర్థం చేసుకుని ఇద్దరిని వేరువేరుగా తీసుకెళ్లి విచారణ చేయడం మొదలు పెట్టారు. భయంకరమైన విషయాలు బయటకొచ్చాయి. natalia మాత్రం ఏమీ చెప్పడం లేదు. ఎంత విచారించినా, కొట్టినా, భయపెట్టినా సరే నోరు మెదపడం లేదు. అన్ని పొడి పొడిగా సమాధానాలు చెబుతూ ఉండేది. కానీ వణికిపోతున్న దిమిత్రి మాత్రం ఎలెనాతో డేటింగ్ కమ్ క్రైమ్ స్టోరీ మొత్తం చెప్పుకొచ్చాడు. ఓ రోజు రెస్టారెంట్ కి వెళ్లిన సమయంలో ఎలెనా దిమిత్రిని చూసి నవ్వింది. ఎప్పుడు అతను ఒంటరిగా వెళితే చాలు మాట్లాడేది. దిమిత్రి తనను డేట్ కి పిలుస్తాడని ఆశపడేది. కానీ అతనికి భార్య natalia అంటే ప్రాణం. తన వైఫ్ కోసం ఏదైనా చేసేవాడు. ఇటు natalia కూడా భర్త కోసం ప్రాణం ఇచ్చేది. కానీ తాము రెస్టారెంట్ కు వచ్చిన ప్రతిసారి తన భర్తను ఫ్లర్ట్ చేస్తున్న ఎలెనాను చూసి ఈర్ష్య పడింది natalia.
దీంతో తన భర్తతో కలిసి ఇంటికెళ్లగానే డేట్ కి ఎలెనాను తీసుకురా, చంపి వండుకొని తిందాం, మసాలాలు కూడా రెడీగా ఉన్నాయని చెప్పింది. కానీ ఎందుకో దిమిత్రి మాత్రం వద్దులే, వేరే యంగ్ వారిని వెతుక్కుందాం, టీనేజ్ వాళ్ళైతే టేస్టీగా ఉంటారన్నాడు. లేదు, నీకు కూడా ఆమె మీద మోజున్నట్టుంది, అలాగైతే నేను వెళ్లిపోతానని చెప్పింది. దీంతో తన భార్య వదిలేసి వెళ్లిపోతుందనే భయంతో సరేనన్నాడు దిమిత్రి. ఆమె చెప్పగానే ఎలెనా పనిచేస్తున్న రెస్టారెంట్ కి వెళ్లి ఫుడ్ ఆర్డర్ చేశాడు. మళ్లీ నవ్వుతూ ఎలెనా రాగానే డేట్ కి వస్తావా అని అడిగాడు. ఆమె కూడా సరేనంది. కానీ ఎలెనాను చంపటం దిమిత్రికి ఏమాత్రం ఇష్టం లేదు. దీంతో ఆమె డ్యూటీ ముగియగానే దగ్గరలోని లాడ్జ్ కు తీసుకెళ్లి ఆమెతో గడిపాడు. అంతేకాదు, రేపు డ్యూటీకి రావద్దు, సెలవు పెట్టమని ఎలెనాకు సూచించాడు. మళ్లీ మనం శృంగారాన్ని ఎక్కడే ఎంజాయ్ చేద్దామన్నాడు. ఆమె కూడా సరేనంది. ఎందుకంటే ఎలెనాను చంపడం దిమిత్రికి ఇష్టం లేదు కాబట్టి. ఆమె తనను ఇష్టపడుతుందని అతనికి తెలుసు. కానీ natalia మీద ఉన్న ప్రేమతో ఆమె చూపులకు మాటలకు స్పందించలేకపోయాడు. ఇక ఆ తర్వాత ఏమీ తెలియనట్లు ఎలెనా ప్రాణాలు నిలబెట్టేందుకు ఇంటికెళ్లి నటాలియాకు అబద్ధం చెప్పాడు. ఎలెనా డ్యూటీకి రాలేదట అని చెప్పి కవర్ చేయబోయాడు. కానీ ఎందుకో నటాలియాకు అనుమానం వచ్చింది. ఆ మరుసటి రోజు తన భర్తను ఇంట్లోనే ఉంచింది natalia. మరోవైపు తన బాయ్ ఫ్రెండ్ కోసం ఎలెనా వెయిట్ చేస్తూ ఉంది. ఎంతకు రాకపోవడంతో మళ్లీ డ్యూటీకి వెళ్లిపోయింది. ఆ తర్వాత రాత్రి సమయంలో natalia తన భర్తతో కలిసి రెస్టారెంట్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఎలెనా కనిపించడంతో ఈ రోజు రాత్రైనా మన ఇంటికి తీసుకురావాలి, లేదంటే నేను ఇంట్లో ఉండనని చెప్పి రెస్టారెంట్ ముందు నుంచే ఇంటికి వెళ్లిపోయింది. ఇక ఎలెనాకు బ్రతికే ఛాన్స్ లేదనుకున్నాడు దిమిత్రి. చేసేది లేక తన ఇంటికి రమ్మని కోరాడు. తన భార్య ఊరెళ్తుందని అబద్ధం చెప్పాడు. అతని మాటలు నమ్మిన ఎలెనా నైట్ డ్యూటీ ముగించుకుని ఇంటికెళ్ళింది. అక్కడ ఎలెనా ఇంట్లోకి ఎంటర్ కాగానే natalia డోర్ వేసింది. నీకు నా భర్త కావాలా, ఇంకెవరూ దొరకలేదా అంటూ ఐరన్ రాడ్ తో తల మీద బాదింది. ఆమె చనిపోగానే ఇద్దరూ కలిసి బాడీని ముక్కలుగా నరికారు. ఆ వెంటనే మెత్తటి భాగాలైన చెవులు, నాలుక, తొడ, కండలు తీసుకుని వండుకున్నారు. ఆ తర్వాత వెంటనే కొంత ఎలెనా మృతదేహం తాలూకు మాంసాన్ని కట్ చేసి పచ్చడి పెట్టింది natalia. ఇద్దరూ మద్యం సేవిస్తూనే ఒక పాలిథిన్ కవర్ లో పనికిరాని మృతదేహ భాగాలను ప్యాక్ చేశారు. ఆ తర్వాత ఎప్పటిలాగే సిటీకి కాస్త దూరంలో వెళ్లి గొయ్యి తీసి పాతి పెట్టి వచ్చాడు దిమిత్రి. అదే రోజు రాత్రి సమయంలో మిగిలిన మాంసంతో మజా చేసుకుంటూ మద్యం తాగుతూ పార్టీ చేసుకున్నామని పోలీసులకు ఓపికగా చెప్పాడు దిమిత్రి. అప్పుడే మీరొచ్చారు సార్ అని చివరగా చెప్పాడు. అసలు మనిషి మాంసం తినడమేంటని అడగడంతో మొదట అదే మొదటిసారి అని తన భార్య ఈర్షతో చంపింది అని చెప్పాడు. కానీ ఆ మాటలను పోలీసులు అస్సలు నమ్మలేదు. గంటల తరబడి విచారణ చేయడంతో తట్టుకోలేక అసలు విషయం చెప్పాడు. 18 ఏళ్ల నుంచి తాము మనిషి మాంసం తింటున్నాం, కొన్నిసార్లు హోటల్స్ కి కూడా ల్యాంబ్ మటన్ అని సప్లై చేశామని చెప్పి పోలీసులకు షాక్ ఇచ్చాడు దిమిత్రి. పోలీసులు అతని మాటలకు వణికిపోయారు. మృతదేహాలు ఎక్కడ పాతిపెట్టావో చూపించమంటే సిటీకి 90 కిలోమీటర్ల దూరంలోని బ్లాక్ సీ దగ్గర ఉన్న చిన్న ఫారెస్ట్ లో పాతిపెట్టినట్లు చూపించారు. అక్కడికెళ్లి చూస్తే ఎటు చూసినా చిన్న చిన్న గొయ్యిలు పోలీసులకు కనిపించాయి. దాదాపుగా 30 పుర్రెలు దొరికాయి. అంతమందిని చంపారని పోలీసులు ఆశ్చర్యపోయారు.
కానీ అంతకు మించే హత్య చేసి ఉంటారనేది పోలీసుల అనుమానం. అయితే natalia మాత్రం ఒక్క విషయం కూడా అప్పటికీ చెప్పలేదు. కేవలం ఆమెతో కలిసి బ్రతికేందుకే natalia చెప్పినట్టు చేశాడు. మనిషి మాంసం టేస్టీగా ఉంటుందని natalia చెప్పి వేట మొదలు పెట్టారట. ముఖ్యంగా డేటింగ్ సైట్లలో యంగ్ టీనేజర్స్ ను ఇద్దరు ట్రాప్ చేసి ఇంటికి పిలిచి చంపి వారి మాంసాన్ని వండుకొని మిగిలిన మటన్ ను హోటల్స్ కు అమ్మేవారని తేలింది. ఏకంగా వీకెండ్ లో మనిషి మటన్ తో కర్రీ పాయింట్ పెట్టి బాగానే డబ్బులు కూడా సంపాదించింది natalia. తనదైన వెరైటీ మసాలాలతో తయారు చేసిన వంటకాలకు అక్కడ విపరీతమైన డిమాండ్ ఉండేది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే హాలీవుడ్ నటి ఆడ్రే హెప్బర్న్ హత్య కేసును ఛేదించాలని రష్యాలోని బ్రిటన్ హైకమిషన్ ప్రభుత్వాన్ని కోరింది. ఎందుకంటే ఆమె చివరిసారి క్రాస్నోదర్ సిటీకి వెళ్లి మిస్ అయింది. దీంతో పోలీసులు దిమిత్రిని విచారణ చేయగా మొదట తనకేమీ తెలియదన్నాడు. దిమిత్రి కంటే natalia ఫ్యామిలీ చాలా ఉన్నతమైంది. వారంతా ఉన్నత చదువులు చదువుకుని రిచ్గా బ్రతుకుతున్నారు. కానీ natalia మాత్రం మనిషి మటన్ కు అలవాటు పడి మద్యం శృంగారం పిచ్చితో ఇలా తయారయ్యింది అని విచారణలో తేలింది. ఆమెకు శృంగారంలో దిమిత్రి చాలా సుఖాన్నిచ్చాడట. అందుకే దాదాపుగా తనకంటే 10 ఏళ్ల చిన్న వయసులో ఉన్న దిమిత్రిని ఎంచుకుంది. ఇక natalia తాత అయితే నాటి రష్యా ప్రెసిడెంట్ స్టాలిన్ చేతుల మీదుగా వార్ హీరో అవార్డును అందుకున్నారు. అందుకే వారి కుటుంబానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉండేది. కానీ మనిషి మాంసం శృంగారం పిచ్చిలో ఆమె దారి తప్పి దిమిత్రిని కూడా హత్యలకు పురిగొలిపింది. వీరి ఫోన్లలో ఎన్నో శవాలు, ఎంతో మంది కొత్త యువకులతో దిగిన ఫోటోలు ఉన్నాయి. కొన్నైతే ఆ రోజుల్లోనే రేళ్లను కడిగి మరీ ప్రింట్లు వేయించుకుని ఆల్బంలో దాచుకున్నారు ఈ హంతకులు. దీంతో దిమిత్రికి డెవిల్ అనే పేరు పెట్టింది రష్యన్ మీడియా. 30 కేసుల విచారణలో ఉండగానే దిమిత్రికి వెయిట్రెస్ ఎలెనా హత్య కేసులో 12 ఏళ్లు, నటాలియాకు 11 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది న్యాయస్థానం. అంటే వారికి సూర్యుడు కూడా కనిపించడు, చీకట్లోనే చచ్చే వరకు బ్రతకాలి. అనారోగ్యం పాలైతేనే వారిని సాధారణ సెల్కు తరలిస్తారు. అలా శిక్ష అనుభవిస్తూ ఉండగానే అనారోగ్యంతో దిమిత్రి చనిపోయాడు. కానీ అతని సెల్లో బ్రిటన్ హాలీవుడ్ నటి ఫోటోను పేపర్ మీద గీసి చనిపోయాడు. అంటే ఆమెను కూడా వారే హత్య చేశారని తేలిపోయింది. కానీ ఎలా అనేది మాత్రం మిస్టరీ. ఎందుకంటే natalia ఏ ప్రశ్నకు కూడా ఎప్పుడూ నోరు విప్పలేదు. 30 మంది పుర్రెలు దొరికాయి కాబట్టే 30 మందిని ఈ హంతకులు చంపి వారి మృతదేహాన్ని ముక్కలు చేసి వండుకున్నారని తేలింది. కానీ చనిపోయిన వారి సంఖ్య అంతకు మించి ఉంటుందని పోలీసులు భావించారు. ఈ డెవిల్ క్యానిబల్స్ రష్యాను వణికించారు. ఇప్పటికీ జైలు జీవితం అనుభవిస్తున్న నటాలియాకు మాత్రం తోటి ఖైదీలు చుక్కలు చూపిస్తున్నారట. మనిషి మాంసం ఎలా ఉంటుంది, జీవితానికి సరిపోయేంత తిన్నావా, అమాయకులను శృంగారం పేరుతో ఇద్దరు పిలిచి చంపేశారా అంటూ వేధించడమే కాదు, చాలా సార్లు ఆమె మీద దాడి కూడా చేశారు. దీంతో ప్రత్యేకమైన సెల్లో ఉంచి అలా ప్రాణాలు కాపాడుతున్నారు జైలు అధికారులు. రష్యా డెవిల్ కిల్లర్స్ అంటే దిమిత్రి, నటాలియానే అని అందరికీ గుర్తుకొస్తారు. మరి ఈ థ్రిల్లింగ్ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.